అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియో మీరు ఓపెన్ చేసిన వెంటనే మీకు విషయం అర్థమైపోద్ది. ఎందుకంటే కాకినాడ డిప్యూటీ కమిషనర్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి దారపరెడ్డి రమేష్ బాబు, ఆయన ఇప్పుడు డీసీ, ఆయన గురించి ఈ వీడియో చేస్తాను. తమ్నైల్లో ఆయన పేరు కూడా చాలా క్లియర్గా పెట్టాను. నేను ఆయన కోరేది ఏంటంటే మీరు కొంచెం తగ్గాలి, కొంచెం తగ్గించుకోవాలి అని చెప్పాను. యాక్చువల్గా డీసీ పరిధి ఏంటంటే పూర్వం 3 జిల్లాలు, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి ఆయనే ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఆయన అధిపతి. ఆయన పైన 6 జిల్లాలకి ఇట్లకు ఆర్జేసీ ఉంటాడు. దాని తర్వాత మొత్తం రాష్ట్రం మొత్తానికి కమిషనర్ గారు ఉంటారు. ఇటువంటి రమేష్ బాబు గారికి నాకు ఆయన ఎప్పుడు ఆయన నేను స్వతహాగా డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ నేను ఎప్పుడు చూడాలి, ఈరోజు కూడా చూడాలి. ఫోటో నన్ను ఎవరో అడిగితే పంపించారు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే. కాకపోతే ఏంటంటే ఆయనకి ఒకసారి ఫోన్లో సంప్రదించాను మొన్న. మీకు ఒక విషయం ఏంటంటే ఇది వీడియో లెంగ్త్ అయితే మధ్యలో కట్ చేసి వెంటనే మళ్ళీ స్టార్ట్ చేసి ఇంకొక వీడియో చేస్తాను. దానికి పార్ట్ 2 అని పెడతాను, దీనికి పార్ట్ 1 అని పెడతాను, మధ్యలో కట్ చేస్తాం జరిగితే. ఫస్ట్ ఆచంటలో మదన గోపాల స్వామి ఆలయంలో జైన మతస్థులకు సంబంధించిన ఒక విగ్రహం ఎప్పటి నుంచో ఉంది. అది ఎవరూ పట్టించుకోలేదు. ఈ మధ్యకాలంలో కొన్ని సంవత్సరాల క్రితం జైనులు ఒక పెద్ద దేవాలయం కట్టుకున్నారు వాళ్ళకి. ఆ సందర్భంలో ఇక్కడ మదన గోపాల స్వామి ఆలయంలో ఉన్న విగ్రహం చూసి వాళ్ళు, మా విగ్రహం కదండి, మా కులానికి మా మతానికి సంబంధించిన విగ్రహం కదా, మాకు ఇచ్చేయండి, మేము భక్తి శ్రద్ధతో పూజించుకుంటాం, మీరేమి పూజలు చేయట్లేదు కదా విగ్రహాన్ని, జస్ట్ ఒక షో పీస్లో పెట్టినట్టు పెట్టి ఉంచారు కదా అని అడిగితే అప్పట్లో కొంతమంది పట్టుకెళ్ళిపోమన్నారు 2018లోనో ఎప్పుడో. అప్పుడు కొంతమంది గ్రామానికి సంబంధించిన పని పాట లేని భూకేదలు కొంతమంది వెళ్ళి జైన మతస్థులు, వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ ఉంటుంది, బంగారం షాపులు ఉంటాయి కదా అని చెప్పి వాళ్ళు భయపెట్టి చాలా పెద్ద మొత్తంలో డబ్బు డిమాండ్ చేశారు. అంత డబ్బు ఉంటే మేము ఇక్కడే విగ్రహానికి ఆలయం కట్టేద్దాం కదా, ఎందుకులేండి అని చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ఎమ్మెల్యే రంగనాథరాజు గారిని అడిగితే ఆయన కూడా పాపం పట్టుకెళ్ళిపోయినా అని చెప్పి చెప్పాడు. పట్టుకెళ్ళిపోయినా అని చెప్తే వీళ్ళు పట్టుకెళ్ళకపోయారు. ఎందుకంటే అప్పుడు గ్రామానికి సంబంధించి ఒక పెద్ద మనిషి, ఆయన భార్య ఎలక్షన్లో కంటెస్ట్ చేసింది, గెలిచింది కూడా. ఇతను ఎలక్షన్లో బోల్డు డబ్బు ఖర్చు పెట్టేశానని నాకేమైనా చేయండి బాబాయ్ అని చెప్పి ఇలా ప్రాధేయపడ్డాడు ఆ పెద్ద మనిషి ఎదురుకుండా. సరే ఏదో చేస్తా ఉన్నారు, చేస్తా ఉంటే ఒక 50,000 1,00,000 రూపాయలు ఏదో ఎంతో ఏడుతున్నాడు కదా అనే ఉద్దేశంతో. కానీ ఆడు అయితే పాపయ్య ఒక 25 లక్షలు ఇవ్వండి అన్నాడు. ఓ నీ అమ్మ ఎలాగుంది అంటారు బాబు అని చెప్పి అతను అప్పుడు కూడా వాళ్ళు ఇంకా తీసుకెళ్ళలేదు. ఇప్పుడు అన్నీ సానుకూలంగా ఉండి గ్రామ ప్రజలు, రాజకీయ నాయకులు, అట్లాగే అధికారులు అందరూ స్పందించారు కాబట్టి ఆ పని అయ్యింది. అది ఏ విధంగా అయింది ఏంటనే దానికోసం డిస్కషన్లోకి నేను ఇంక వెళ్ళను. ఎందుకంటే నేను ప్రారంభం నుంచి కూడా దానికి డబ్బు చేతులు మారిందనే ఉద్దేశంతోనే ఉన్నాను. నేను ఇప్పటికే అదే ఉద్దేశంతో ఉన్నాను. కాకపోతే మొన్న నా కోరిక మేరకు ఆ జైన్ దేవాలయం పెద్దలు నా ఎదురుగుండా నా సమక్షంలో ప్రమాణం చేశారు. 3 నిమిషాల 4 సెకండ్ల ప్రమాణం చేసి, అది కూడా వీడియో పెట్టాను, కావాలంటే చూడండి. ప్రమాణం చేసి మీ ఎవరికి ఇవ్వలేదు, ఇవ్వం కూడా భవిష్యత్తులోనే మీరు చెప్పారు కాబట్టి మేము పట్టుకెళ్ళిపోతామంటే హ్యాండ్ ఓవర్ చేసాం. అప్పుడు జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు కదా, ఆయన ఆఫీసర్ ఉన్నాడు, డిఈఓ గారు ఉన్నాడు, ఏసీ ఆయన ఎవరు ఆయన అందరం ఉండగా హ్యాండ్ ఓవర్ చేసాం. దానికి ప్రథమ సాక్షి కింద నేనే సంతకం పెట్టాను. కాకపోతే ఇది ఎంత స్పీడ్గా కదిలిందంటే 2015 28/11/2015లో ఆర్డర్ వచ్చింది వీళ్ళకి, మీ విగ్రహం మీరు పట్టుకోండి అని చెప్పి. ఆ విగ్రహం అప్పటి నుంచి అలాగే ఏడిచింది, అక్కడే ఉంది. దానికి ఈయన ఆర్జేసి కె సుబ్బారావు, ఈ కె సుబ్బారావు అనేటైన ఈ ఆర్డర్ ఇచ్చాడు. ఈ ఆర్డర్ చూస్తే నాకు ఆశ్చర్యం ఏమీ లేదు, కానీ ఈ డిజిటల్ సిగ్నేచర్ ఈ టైము చూస్తే నాకు కొంచెం డౌట్ వచ్చింది. ఎందుకంటే 2015 నుంచి ఖాళీగా ఉన్నదాన్ని ఈయన సుబ్బారావు మార్చి 7వ తారీఖున 21:27:52 అంటే 9:27, రాత్రి 9:27 ఇది చేసి పెట్టాడు. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు అక్కడ లోకల్గా ఒక పెద్ద ఆయన సమక్షంలో కార్యకర్తలు మూడు పార్టీలు అంటే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మూడు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కార్యకర్తలు మీటింగ్ జరుగుతూ అక్కడ నుంచి ఆ దేవస్థానం మతగోపాల స్వామి టెంపుల్ ఈవోకి ఇన్స్ట్రక్షన్స్ వెళ్తూ ఈవో గారు ఫాలో అప్ చేస్తూ ఇవన్నీ జరిగిన విషయం నాకు తెలుసు. కానీ అవన్నీ ఎందుకు ఆ కార్యకర్తలు అల్లరి పెడతాం. 7వ తారీఖు రాత్రి 9 గంటలకు జరిగితే 9వ తారీఖున ఇచ్చేయమన్నాడు. ఇది 8వ తారీఖున ఈవో గారు అందరికీ కూడా కన్సర్న్ అఫీషియల్స్కి అందరికీ కూడా ఆ పేపర్లు పంపించాడు. 9వ తారీఖునే విగ్రహం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. నేను కూడా వెళ్ళాను. అది కదా. నేను ఆ విషయం ఫోన్ చేసి ఆర్జేసీ గారిని అడిగాను, ఏమంటే ఇన్ని సంవత్సరాలు బట్టి అక్కడ ఖాళీగా పడేడుతుంది కదా, సుమారు 10 సంవత్సరాలు అయిపోతుంది కదా, మీరు 9 గంటలకు రాత్రి 9 గంటలకు పెట్టాల్సిన పని పొద్దున్న 10 గంటలకు పెట్టచ్చు కదా అని చెప్పి అన్నాను. ఆయన కోపం వచ్చేసింది. ఈడెవడో నన్ను లూప్ హోల్స్ అన్ని పట్టుకుంటున్నాడు అని చెప్పి ఉద్దేశం ఏంటో మరి మొత్తం ఫోన్ పెట్టేశాడు. తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లా. కాకపోతే ఏంటంటే మన దేశంలో ఎవడో ప్రశ్నించుకో ఏంటో ఉన్నతాధికారికి ఒక జబ్బు ఉంది. ఏంటంటే వాట్సాప్లో కూడా యాక్సెప్ట్ చేయాలని కోర్టులు చెప్తున్నారు, కంప్లైంట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. దానికి వీళ్ళు ఆల్టర్నేటివ్ ఏంటంటే వాట్సాప్లో మనది డెలివరీ అయితే సింగిల్ టిక్ వస్తుంది, అవతల వాడికి రిసీవ్ అయితే డబుల్ టిక్ వస్తుంది తెల్లగా. ఆడది చూసుకుంటే బ్లూ టిక్ గ్రీన్ టిక్ ఏదో వస్తుంది, ఆడికి చూసుకుంటే బ్లూ టిక్ వస్తుంది. ఓహో ఆడు చూసాడు అంటే విషయం ఆడికి చేరిందని చెప్పి మనకు తెలుస్తుంది. కానీ వాట్సాప్లోనే ఒక ఫ్యూచర్ ఉంది, ఏంటంటే మనం చూసేవో లేదో అనేది అవతలవాడికి తెలియకుండా మనం ఇక్కడ ఆ సెట్టింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు. మనం చూసినా సరే ఆడికి బ్లూ టిక్ కనపడదు, వైట్ టిక్కే ఉంటుంది. అది ఒక మానసిక రుగ్మత అని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే ఎవడైనా వాట్సాప్లో మనకేం పెడతాడు? ఎప్పుడైనా అత్యవసరం వస్తే ఏమైనా బ్లడ్ కావస్తే బ్లడ్ కావాలని కానీ, ఏమైనా డబ్బులు అప్పు కావస్తే డబ్బులు అప్పు కావాలని కానీ, ఏమైనా మోటార్ సైకిల్ కానీ కారు కానీ కావస్తే కావాలని చెప్పి ఆపదలో ఉంటే సహాయం చేయమని ఏదో చిన్న సహాయం ఎవరిని అడుగుతాడు? స్నేహితుల్నే అడుగుతాడు. అది మీరు చూసి ఒరే నా వల్ల కాదు, ప్రస్తుత పరిస్థితిలో నేను నీకు ఏ విధంగా సహాయపడలేనంటే ఆడు ఇంకో ఆల్టర్నేటివ్ చూస్తాడు. ఆడు మీకు పంపి గడిగడిగా ఫోన్ చూసుకుంటూ ఉంటాడు, ఇంకా చూడలేదు వీడు, ఇంకా చూడలేదు. నువ్వు చూసావు, చూసినాడు నువ్వు రిప్లై ఇచ్చే, మానవతా ధర్మంగా అది రిప్లై ఇచ్చే, లేకపోతే చేత అయితే సాయం చేయి. అంతేకాని దానికి తప్పించుకుంటానికి నీకు ఉంది కదా అని చెప్పి ఈ కమ్యూనికేషన్ ఈ టెక్నాలజీలో అవకాశం ఉంది కదా అని చెప్పి వాడుకుంటాం అంత దరిద్రం, నీచం, చండాలం ఇంకెక్కడా లేదు. అట్లాగే ఉన్నతాధికారులకి ప్రభుత్వం ఫోన్లు ఇచ్చింది, అట్లాగే ఇన్కమింగ్ లేదు, ఇన్కమింగ్ ఫ్రీ. వీళ్ళు ఎందుకు ఎత్తరు? మీరు ఎత్తనప్పుడు ఏంటంటే మీకు ఎప్పుడైనా ఎవడైనా తాగేసి మాట్లాడినా, అసభ్యంగా మాట్లాడినా, లేకపోతే మిమ్మల్ని అవమానకరంగా మాట్లాడినా కట్ చేసాడు ఫోన్ ఎత్తక్కర్లేదు. కానీ గౌరవప్రదంగా ఒక మంచి విషయం, ఒక సమస్య గురించి మీతో డిస్కస్ చేస్తున్నప్పుడు ఒక 5 నిమిషాలు కేటాయించలేదా? మీరు ఓడబొడిచేసేది ఏముంది ఆఫీసులో? మీరు ఏం పని చేస్తారో తెలీదా? మీరు ఉన్న టైం కాస్త మీ లంచాలు సేకరించుకోవటానికే సరిపోతుంది. మిగతా టైం ఏమైనా ఉంటే వాట్సాప్లోనే, గ్రూపుల్లోనే, యూట్యూబ్లో చూసుకుంటాం తప్ప మీరు పనేమీ చేయరు. ఒక 5 నిమిషాలు మాట్లాడటానికి మీకేంటి? అదేంటంటే మీకు అది ఒక మానసిక రుగ్మత. చూపించుకుంటే, డాక్టర్ చూపించుకుంటే తగ్గిపోద్ది. నెక్స్ట్ ఇంకొక వీడియోలో మిగతా విషయాలు మాట్లాడతాను. నమస్కారం. రామోహన్, జై హింద్.